విరాట్ రాజ్యంలో అజ్ఞాతవాసం పూర్తయ్యాక pandavulu తిరిగి హస్తినాపురానికైతే వస్తారు. అక్కడ ధర్మరాజుకైతే ఒక బంగారు సింహాసనాన్ని అయితే రెడీ చేస్తారు అతను కూర్చోవటానికి. కానీ ఆ simhasanam ముందు ధర్మరాజు అయితే నిలబడతాడు. ధర్మరాజు ఆ simhasanam మీద కూర్చోవటానికి వెళ్ళే ముందు ఆ simhasanam నుండి ఒక ధ్వని అయితే వినపడడం జరుగుతుంది. ఏమని అంటే, ధర్మాన్ని నిలబెట్టలేని వాడు నన్ను అధిరోహించరాదు అని ఆ simhasanam నుంచి ఒక ధ్వని అయితే వినిపిస్తుంది. ఇది ఎవరి గొంతు, ఎవరు మాట్లాడుతున్నారని అక్కడ ఉన్నటువంటి అందరూ ఆశ్చర్యపోతారు. ఈ simhasanam ఒకప్పుడు ఆదిత్యవర్మకు చెందినది. ఆయన ధర్మాన్ని నమ్మే గొప్ప రాజు. ఇప్పుడు ఆ సింహాసనాన్ని ఇక్కడికి తీసుకురావడంతో అది శపించబడింది. ఎవరైనా అన్యాయం చేసి ఉంటే ఆ simhasanam అధిరోహించడానికి ఆ simhasanam ఒప్పుకోదు. ధర్మరాజు మరలా కూర్చుందామని వెళ్తుంటే మరొక శబ్దం అయితే వినిపిస్తుంది. నీవు ద్రౌపదిని పాంచాల దేశపు రాజకుమార్తెగా నీవు గౌరవించావా, లేక దాసిగా చూడవలసి వచ్చిందా అని వినిపిస్తుంది. అందుకు ధర్మరాజు ఇలా సమాధానం చెబుతాడు. నా పాపానికి నేను ఒప్పుకుంటున్నాను. ధర్మాన్ని నడిపించడంలో ఎక్కడో తప్పు జరిగింది. అయితే ఇక మీదట ఆ తప్పు జరగకుండా చూసుకుంటాను అని ధర్మరాజు చెబుతాడు. అంతటితో simhasanam ఒక వెలుగు తేజస్సుతో వెలుగుతుంది. అంటే ధర్మరాజుని కూర్చోమని ఆహ్వానిస్తుంది. అప్పటి నుంచి ధర్మరాజు అయితే ఆ సింహాసనంలోనే కూర్చుని ధర్మబద్ధంగానే ధర్మాన్ని పాటిస్తూ ఉంటాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.